मैं तमिलनाडु मदुरई से आ रहा है।
तमिलनाडु मदुरई से आ रहा है।
ओके।
तुम इधर किधर जाता है?
हम इधर ऊपी जा रहा है।
यूपी जा रहा है।
हाँ।
और कितना किलोमीटर से तुम साइकिल डालक आता है?
इधर 1200 किलोमीटर।
1200 किलोमीटर।
ओके मकबूल, आप क्या पूछिए आप क्या तो पूछिए तुम्हारा।
गाड़ी में लकड़ी डालो, लकड़ी डाल को हैदराबाद में छोड़ दो।
ఆయన అడుగుతున్నాడు, ఇంకా మనం అడిగేది
थोड़ा हैदराबाद से आउट है, हम लोग को शॉर्टकट वाला रास्ता में छोड़े सर।
मैं दिखा तो ना उधर पड़ा है तो मैं दिखा तो नागपुर रोड।
हाँ, नागपुर रोड हैदराबाद छोड़ना है हमको।
ఈరోజు మనం చూస్తున్నాం వీళ్ళని. వీళ్ళు దాదాపుగా తమిళనాడు నుంచి మధురై అక్కడ వర్క్ చేసుకుంటూ అక్కడ కూలి వలసగా అక్కడ వర్క్ చేసుకొని పని చేసుకునే వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఈ కరోనా నుంచి వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళలేకపోయినారు. అక్కడి నుంచి వీళ్ళు సైకిల్ వేసుకుంటూ దాదాపుగా మధురై నుంచి ఈరోజు ఇక్కడ కర్నూలు డిస్టిక్ దేవనకొండ వరకు సైకిల్ మీద వాళ్ళు ప్రయాణం చేసినారు. ఇన్ని రోజులు వాళ్ళు సైకిల్ మీద ప్రయాణం చేసి ఇంకా వాళ్ళ సొంత ఊరు వచ్చేసి నాగపూర్ దగ్గరికి వెళ్ళాలి అంటున్నారు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ యొక్క ప్రయాణానికి వాళ్ళకి తోడుగా ఇక్కడ నుంచి ఈ లారీ డ్రైవర్ అన్నగారు వాళ్ళకి సాయం చేస్తున్నారు. ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళడానికి సాయం చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళకి జనసేన పార్టీ తరఫున జగదీష్ వారు భోజనాలు ఏర్పాటు చేసినారు.
जग।
అలాగే వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇంకా ఇలాంటి వాళ్ళు కాకుండా చాలా మంది ఉంటారు. వాళ్ళకు కూడా ఈ ఎక్కడ నుంచో చాలా మంది వలస బాధితులు ఎక్కడొక్కడ నిలబడిపోయినారు.
పార్టీ తరఫున చేస్తాం.
వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటూ.
అదే సార్.
आराम से तुम्हारा माल तुम्हारा साइकिल वो पिक्चर का उधर उठा दो।
కొంతమందికి అంతే, టీ తాగకపోతే మైండ్ పని చేయదు.
నాకు నిజమంటే ఇద్దరు చాలు చూడు పిచ్చే
డ్రైవర్ భాయ్, మా నాన్న కూడా కుండ మీద చూడు, అందరికి అట్లా అన్నం పెట్టిన దానికి మా నాన్న కూడా మంచిగా ఉన్నాడు.
మంచితనం ఉండాలి ఏడన్నా కానీ పొగురుతనము గిగురుతనము పనికిరాదు ఈ కాలంలో.
అన్నం పెట్టి పంపించాడు.
ओ भैया, कार्बन डाल लो।
తార్పాలు వేసుకోండి.
ओ लाल है इधर। ये कार्बन डाल लो। रस्सी उतर ले हो उधर हो। आराम से पहुंचो। हाँ,
क्या नमाज पढ़ा दी कहते?
इधर दूसरा प्लेस है ना।